Welcome to Star nine News.
ఆలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వీరభద్ర గౌడని అధికారికంగా ప్రకటించిన టీడీపీ అధిష్టానం. ఆలూరు మండల కేంద్రంలో ఆలూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వీరభద్ర గౌడని అధికారికంగా ప్రకటించిన అధిష్టానం టీడీపీ అధినేత నారా chandrababu naidu. ఈ సందర్భంగా ఆలూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు ఆదోనిలో బీవీజీ ఫ్యాక్టరీకి పెద్ద ఎత్తున బయలుదేరి శాల్వా కప్పి పూలగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వీరభద్ర గౌడ యువ నాయకుడు గిరి మల్లేష్ గౌడ టీడీపీ నాయకులు ఆలూరికి బయలుదేరిన అంబేద్కర్కి వాల్మీకి మహర్షి పూలమాలలు వేసి నివాళులర్పించి టీడీపీ కార్యాలయంలో టీడీపీ నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కేక్ కట్ చేశారు. తదనంతరం దేవరగట్టు శ్రీ మాల మల్లేశ్వర స్వామి మరియు పలు దేవస్థానాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నా లైటింగ్ ఓకే.
మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఆనాడు ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ ఆ రోజు కేవలం కూడు గూడ నీడ అనే మూడు పదాలతో ప్రారంభించి మళ్ళీ ఆ రోజు అనతి కాలంలో తొమ్మిది నెలలు ప్రారంభించిన తొమ్మిది నెలల్లోనే ప్రభుత్వం ఏర్పడింది. అదేవిధంగా మరి ఆ రోజు బీసీలకి ఈరోజు ఇంత చైతన్యం వచ్చిందంటే ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు కూడా మేమంతా గుర్తించుకున్నాం. ఈరోజు ప్రతి ఒక్క బీసీలు అసెంబ్లీలో ఉన్నారంటే ఈ ఘనత నారా ఈ నందమూరి తారక రామారావు గారు అనుకున్నాను. అందుకోసమే ఈరోజు ఈ పార్టీ ఆవిర్భావం రోజు కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకుంటాం. ఇది సంవత్సరానికి ఒకసారి తెలుగుదేశం పండుగ ఉన్నట్లు ఈ పండుగను అందరూ ఆచరించాలి. అలాగే ఈరోజు chandrababu naidu గారు మమ్మల్ని గుర్తించి మళ్ళీ ఈరోజు నాకు మళ్ళీ ఒకసారి అవకాశం కల్పించారు. ఆ మహానుభావుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. అలాగే ఆయన నమ్ము వమ్ము చేయనని, అలాగే ఈరోజు మనం కూడా అందరినీ కలుపుకొని లీడర్లు, కార్యకర్తలు, ప్రతి ఒక్క సీనియర్ లీడరు, శ్రేయాభిలాషులు, తెలుగుదేశం కార్యకర్తలు, నందమూరి అభిమానులు, అలాగే మా శ్రేయాభిలాషులు, మా అభిమానులు అందరినీ కలుపుకొని జనసేన, బీజేపీ అందరినీ కలుపుకొని ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. ఈ దానికి నేను ప్రత్యక్షంగా chandrababu naiduకి రుణపడి ఉంటాను. ఆయనకి ఆలూరు తాలూకు నుంచి గిఫ్ట్ ఇప్పుడు ఇస్తామని కూడా అనుకుంటున్నాము. ఖచ్చితంగా అదేవిధంగా అదేవిధంగా ఈరోజు అందరిని కలుపుకుంటూ అదేవిధంగా మళ్ళీ బీజేపీ అయితేనేమి, జనసేన అయితేనేమి అందరు కలిసి ముందుకెళ్తూ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు ఆయనకు నేను కృతజ్ఞతలు చెప్తూ ఆయన సేవలు నేను ఆయన ఆశీస్సులతోనే ఈరోజు నాకు టికెట్ వచ్చింది. అలాగే naralokesh గారి ఆశీస్సులతో ఈ టికెట్ వచ్చింది. మరి తెలుగుదేశం అంటే ఈరోజు జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా మేము ఆలూరులో కూడా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చూసాం, పార్టీ జెండా ఎగరలేదు. ఈసారి ఖచ్చితంగా నేను అందరినీ కోరుకునేది ఒకటే, సీనియర్ లీడర్లు అయితేనేమి, ఇంతకుముందు ఉండే ఇన్ఛార్జీలు అయితేమి, అయితేమి, కార్యకర్తలు అయితేనేమి, సామాన్య కార్యకర్తలు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, జనసేన వాళ్ళు అయితేనేమి, అందరు కలిసి ఈరోజు జెండా ఎగరేయాలని మీకు అందరికీ చేతులు ఎత్తి శిరస్సు వంచి నమస్కరించి అడుగుతున్నా. అదేవిధంగా అదేవిధంగా.